హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదండి, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అని పార్ట్ 1 నిన్న చూసారు కదా. సో పార్ట్ 2 ఈరోజైతే మీకు తెలియజేయబోతున్నాను. ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది, అందరూ అంత ఇంట్రెస్టింగ్గా చూడొచ్చు, చూడకపోవచ్చు. వీడియో లెంత్ చూసి చాలామంది క్లిక్ చేయట్లేదని చెప్పి నేను పార్ట్ 2 చేస్తున్నానండి. సో ఇక పార్ట్ 2లో మీకు పార్ట్ 2 అంటే పార్ట్ 1 చూడని వాళ్ళకి పార్ట్ 2 అనేది అర్థం కాదు కదా. సో పార్ట్ 1 చూసిన తర్వాత పార్ట్ 2 చూడండి. సో పార్ట్ 1 చూసేసిన వాళ్ళు ఈగర్గా వెయిట్ చేసే వాళ్ళకి ఈరోజు పార్ట్ 2. సో ఇక్కడ మనకి 2 ఫ్యామిలీస్ అనుకున్నాం కదండి. ఇక్కడ 2 ఫ్యామిలీస్ స్ట్రగుల్లో పడ్డాయి. మనకి అమ్మాయికి పెళ్లి చేసి పంపించారు, ఇంకా సీన్ రివర్స్ అయిందనమాట కట్ చేస్తే అని చెప్పాను కదా. సో ఏమైందంటే ఈ 2 ఫ్యామిలీస్ అంటే వాళ్ళ మదర్ సైడును ఆ అమ్మాయిని ఇచ్చిన సైడు కూడా ఫ్యామిలీ వచ్చి స్ట్రగుల్లో పడింది. ఏంటి ఆ స్ట్రగుల్స్ ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ వీడియో అంతా చూసిన తర్వాత మీరు కమెంట్స్ అయితే పెట్టండి మీ ఒపీనియన్. సో ఇక్కడ ఏంజల్ అనుకున్నాం కదా, సో ఈ ఏంజల్కి మ్యారేజ్ అయిన తర్వాత అక్కకి ఎందుకు ఏంజల్ ఏంజల్ అంటున్నాను అనేది కూడా లాస్ట్లో చెప్తానండి. మ్యారేజ్ అయిన తర్వాత 2 years వరకు కొంచెం అటు ఇటుగా బాగానే సాగిందనమాట. ఇకపోతే గ్రూమ్ సైడ్ అంటే అబ్బాయి ఎవరైతే అమ్మాయిని పెళ్లి చేసి ఇచ్చారో ఆ అమ్మాయి సైడు ఫేక్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఫేక్ అంటే ఇలా చేసిన మిస్టేక్ ఏమంటే అమ్మాయి తరపు వాళ్ళు అమ్మాయికి ఎంత ఘనంగా పెళ్లి చేశారు, ఎంత కట్న కానుకలు ఇచ్చారు, లాంఛనాలు ఇచ్చారు, అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు కదా, ఇదంతా బాగానే ఉంది. అమ్మాయిని ఇంత ఖర్చు పెట్టి ఇంత చక్కగా వాళ్ళు పెంచుకొని అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయిని ప్రాపర్టీ విషయంలో, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ విషయంలో వాళ్ళు కొంచెం చిన్న తప్పు అంటే చిన్న తప్పు కాదండి, పెద్ద తప్పే చేశారు. తల్లిదండ్రులు తప్పు చేశారు అని చెప్పను, కానీ వాళ్ళు కరెక్ట్గా ఎంక్వైరీ చేయలేదు కరెక్ట్ వేలో. ఏదో అబ్బాయి సైడ్ వాళ్ళు కొత్త బంధుత్వం అనమాట, వాళ్ళకి ఎవరో చెప్పిన దాన్ని బట్టి సంబంధం వచ్చింది, చూసుకున్నారు. ప్రాపర్టీస్ అంతా కూడా అంటే వెళ్ళి చూడడం జరిగింది. కానీ ప్రతిదీ కూడా అబ్బాయి వాళ్ళు చెప్పింది ప్రతిదీ నమ్మేశారు. వీళ్ళంత జెన్యున్గా ఉంటారో అవతల వాళ్ళు కూడా అంతే జెన్యున్గా ఉంటారు అనుకోవడం వీళ్ళు చేసినటువంటి పొరపాటు. అంటే వీళ్ళు మంచిగా మంచి అదే అండి, మనం మంచి వాళ్ళం లోకంతా మంచిగా ఉంటారు అనుకోవడం పొరపాటే కదండి. రకరకాల మనుషులు ఉంటారు, మోసాలు ఉంటాయి కదా. సో వీళ్ళంతా జెన్యున్గా అమ్మాయికి అన్ని పెట్టిస్తున్నారో అవతల వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, బట్ వాళ్ళు చెప్పినన్ని ప్రాపర్టీస్ అయితే లేవు. ఇక్కడ మిస్టేక్స్ ఏమంటే సరిగా మంచిగా ఎంక్వైరీ చేయకపోవడం. అంటే ఆడపిల్లల్ని కంటేనే సరిపోదండి, అల్లారు ముద్దుగా పెంచితేనే సరిపోదు, సో అమ్మాయిని ఒక దగ్గర ఇస్తున్నారు అంటే ఇక్కడికన్నా అమ్మాయి అక్కడ బెటర్ లైఫ్ లీడ్ చేసే విధంగానే ఉండాలి. అది మధ్యతరగతి అయినా, దిగువ మధ్యతరగతి అయినా, పేదవాళ్ళైనా ఎవరైనా కూడా అమ్మాయిని ఒక ఇంటికి ఇస్తున్నారంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి కన్నా కూడా అక్కడ ఇంకా ఎక్కువగా ఉండాలి. అలాంటి అప్పుడే లైఫ్ అనేది సజావుగా సాగుతుంది. అందుకనే పెద్దవాళ్ళు చెప్తారు కదండి, ఏమంటారు, మన ఇంటికి కోడలుగా తెచ్చుకునే అమ్మాయిని మనకన్నా తక్కువ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ నుంచి తెచ్చుకుంటే ఆ అమ్మాయికి అక్కడికన్నా ఇక్కడ బెటర్ లైఫ్ ఉంటుంది కాబట్టి చాలా చక్కగా అడ్జస్ట్ అవుతుంది. అదేవిధంగా మనం ఇంకొక ఇంటికి మన అమ్మాయిని ఇవ్వాలంటే ఇక్కడ కన్నా కూడా కొంచెం బెటర్గా చూసి ఇస్తే ఇక్కడ కంఫర్ట్స్ కన్నా కూడా అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి అమ్మాయి హ్యాపీగా అక్కడ లీడ్ చేస్తుంది. సో అది ఒక్కటే అండి మనం తెలుసుకోవాల్సింది. ఇది ఫాలో చేస్తే కూడా చాలు. కాకపోతే ఎంక్వైరీ విషయంలో అబ్బాయిలు చెప్పిందన్నీ కూడా నమ్మారు. ఇంకా చెప్తానండి ఎక్కడ ప్రాబ్లం వచ్చిందనేది. గ్రూమ్ మదర్ ఇక్కడ మెయిన్ క్యారెక్టర్ అనమాట, మెయిన్ విలన్ అని చెప్పొచ్చు. ఏమంటే ఈ అబ్బాయి ఏమో ఒక్కడే కొడుకు, ఓన్లీ సన్ అండి. ఫాదర్ లేరు. ఫాదర్ అంటే చనిపోయారు, ఫాదర్ లేరు అంటే కొద్ది రోజులకి, అంటే మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండే ఉందండి వీళ్ళకి, ప్రాపర్టీ లేదు అని చెప్పడానికి కూడా లేదు. ఇక్కడ ఏమైందంటే గ్రూమ్ మదర్కి ఈ ప్రాపర్టీస్లో ఏవైతే ఉన్నాయో అవి కోర్టు కేసుల్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు అన్నదమ్ములు వీళ్ళకి ఆస్తుపాస్తులు గొడవల్లో వీళ్ళు ఎవరైతే ఉంటారో మనం దాయాదులు అని చెప్తాం కదా, ఆ దాయాదుల పోరాటంలో వీళ్ళ హస్బెండ్ తరపున ప్రాపర్టీస్ అన్నీ కూడా చాలా కేసెస్ మనకి కోర్టులో జరుగుతున్నాయి. ఆస్తులన్నీ కూడా అక్కడ ఇదైపోయింది. సో ఇక్కడేమంటే వీళ్ళు కూడా బాగా లైఫ్ లీడ్ చేసిన వాళ్ళే. కాకపోతే ఈ మదర్కి ఎవరైతే ఉన్నారో ఒకే ఒక అబ్బాయి, కొంచెం ఈవిడ సెల్ఫిష్, కొంచెమే కాదు చాలా సెల్ఫిష్. ఏమైందంటే అంటే ఈమె చాలా విచిత్రమైన మనిషి అండి. ఈమె పిచ్చి ఎట్లా అంటే విపరీతమైన ట్రావెల్స్ పిచ్చి. అంటే ఈమెకి అన్ని దేశాలు చుట్టొచ్చేయాలి నా లైఫ్లో అని ఏమైనా గోల్ పెట్టుకుందో ఏమో మనకు తెలియదు. సో ప్రతి దేశానికి వెళ్ళి రావాలి, లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయాలి ఈమె కోరికలు. ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కానివ్వండి, శారీస్కి, పార్టీస్కి, అంటే ఒక డాంబికమైన విలాసవంతమైన జీవితం ఎప్పుడూ ఉండాలి. అంటే ఉన్న డబ్బుని ఖర్చు పెట్టేస్తూ ఉండడమే ఈమె పని. అంటే కొత్తగా ఆస్తులకు వచ్చి చేకూర్చుకోవాలి, మనం ఒక స్టాండర్డ్ లైఫ్ని లీడ్ చెయ్యాలి, మనకంటూ ఒక సేఫ్టీ ఉండాలి, అబ్బాయి ఒక్కడే అయినా కూడా ఇట్లా అంతా ఆలోచించలేదు ఈవిడ. ఎక్కువగా ట్రావెలింగ్ అంటే టూరిజం అనమాట. సో ఈమెమంటే ఫారిన్ కంట్రీస్ మాత్రమే వెళ్తుంది. ఈ పిచ్చి ఉందని చెప్పి వాళ్ళు చెప్పలేదు. ఈ పిచ్చి ఆమెకి ఆ జీవితం అంతా పాడవడానికి కారణమైంది. ఇక్కడ ఏమైందంటే ఈమె కొన్ని లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంది. నేను అమెరికాకి వెళ్ళాలి, నేను ఆస్ట్రేలియాకి వెళ్ళాలి, నేను అక్కడికి వెళ్ళాలి, నేను కెనడా వెళ్ళాలి, ఇదే అండి ఆమెకు పిచ్చి.
ఈ విధంగా రెంటెడ్ హౌస్లో ఉంటారు. మళ్ళీ ఈ ప్రాపర్టీస్ అయితే ఇవన్నీ కోర్టులో ఉన్నాయో ఇవన్నీ తెలియడానికి 2 సంవత్సరాలు పట్టింది ఈ అమ్మాయికి. 2 ఏళ్ల వరకు కూడా అన్ని సజావుగా సాగాయి, ఏమీ వాళ్ళ నుంచి తెలియనివ్వలేదు. కానీ అబ్బాయి అయితే మంచివాడే, కానీ అమ్మ వాళ్ళు అన్నీ డిస్కస్ చేస్తుంటారు అని ఒకటి అమ్మకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఎందుకంటే నాన్న పోయారు, అమ్మ బాగా పెంచింది అని అనుకున్నాడు ఈ అబ్బాయి. కానీ అమ్మ ఆమె పెంచడంలో కూడా ఒక సెల్ఫిష్నెస్తో పెంచిందనమాట అబ్బాయిని, అది చెప్తానండి. సో ఈమె లక్షల ఖర్చులు ఎట్లా అంటే రెంటెడ్ హౌస్లో ఉండడం. ఉదాహరణకి ఈమె విల్లాస్, అది కూడా ఒక 50,000 రెంట్ అయినా పర్వాలేదండి. లక్షల్లో ఒక నెలకి ఆమెకి రెంట్ 1 lakh, 2 lakhs, 3 lakhs అంటే బిగ్ షాట్స్ ఉన్నటువంటి ఏరియాల్లో ఈమె రెంట్కు ఉండాలి. అది అంటే ఈమె అదే చెప్తున్నాను కదండి, మా అప్పు చేసైనా పర్వాలేదు పప్పు కూడు తినాలి అనే రకం అనమాట. సో మనకి విలాసవంతమైన జీవితాన్ని గడపాలి అని ఉంది, అలాంటప్పుడు ఆస్తులు కూడా కాపాడుకోవాలనే ధ్యాస ఏ మాత్రం లేదు ఈమెకి. సో ఇంకేమంటే ఫుల్ డామినేషన్, ఈవిడ అత్తగారు అంటే ఒక డామినేషన్ అనమాట. ఇక్కడ ఈమెకి చాలా ఫ్రెండ్స్ సర్కిల్, నెక్స్ట్ పార్టీస్ అని, పబ్స్ అని, ఫ్యూచర్ గురించి ఒక ఆలోచన అనేది లేకుండా ఈమెకు ఒక ఆలోచన ఉండదు, రాదు, అవసరం లేదు అన్నట్టుగా బిహేవ్ చేసింది. సో ఈ 2-3 ఇయర్స్లో ఈమెకి అమ్మాయికి తెలియకుండానే ఇట్లా మెయింటైన్ చేశారు. ఈ గ్రూమ్ ఏమో రైట్ పర్సనే, కాకపోతే అమ్మకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల అట్లానే ఆ వైఫ్ని ఏం తక్కువ చేయలేదు, ఆ అమ్మాయికి ఇచ్చే ఇంపార్టెన్స్ అంతా కూడా ఇచ్చారు. కాకపోతే ఈ గోల్డ్ని కన్విన్స్ చేసి బ్యాంకులో అంతా ఇట్లా ప్లెడ్జ్ పెట్టి ఇట్లా కోర్టులో కేసులు జరుగుతున్నాయి కదా వాటి కోసం ఖర్చు అవుతుందని చెప్పి ఒక 3 to 5 years ఈ విధంగా అయితే కొంచెం కొంచెంగా గోల్డ్ అయితే తీసుకొని చేశారు. ఈ ఏంజల్ అంటే ఈమె అతి మంచితనం, అమ్మాయి చాలా మంచిది, ఒక కైండ్ హార్టెడ్ కదా, సో మన ఫ్యామిలీనే కదా, మన ఫ్యామిలీకే కదా ఇస్తున్నాము అని చెప్పి, అంటే కొంచెం బయట ప్రపంచం తెలియలేదు, బయట ప్రపంచం తెలియకుండా అంతే మనం మంచిగా ఉంటాము, మనం అందరితో ఫ్రెండ్లీగా ఉంటాం కదా, ప్రపంచం అంతా అంతే అనుకుంది. బట్ ఇక్కడ కూడా వాళ్ళ హస్బెండ్ మీద ఏం తన కోపం రాలేదు, అత్తయ్య మీద కూడా కోపం రాలేదు కదా. అసలు ఆమె ఏది చేసినా అడిగినా వీళ్ళు తీర్చేసేవాళ్ళు, అలా అంటే అంత డామినేషన్ ఉండేదన్నమాట వీళ్ళ అత్తగారు. సార్ తర్వాత ఏమైంది, ఈ బ్రైడ్ పేరెంట్స్, ఈ ఏంజల్ ఈ అక్క వాళ్ళ పేరెంట్స్ సైడ్ చెప్తానండి. ఈ నాయుడు గారికి ఇద్దరు అబ్బాయిలు కదా, వీళ్ళ స్టడీస్ అయితే అంత బాగా జరగలేదు. ఈ అమ్మాయిని అయితే డిగ్రీ వరకు చదివించారు, అమ్మాయి చాలా బాగా చక్కగా చదువుకుంది. బట్ ఈ మగపిల్లలకి మాత్రం బిజినెస్ వైపే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి చదువుని ఎక్కువ కొనసాగించలేకపోయారు. ఒక డిగ్రీ డిస్కంటిన్యూడ్ అట్లా చేశారనమాట. ఇది ఒక పెద్ద డ్రాబ్యాక్. మగపిల్లల్ని కూడా కొంచెం స్ట్రిక్ట్గా ఉండి వాళ్ళకి మంచిగా చదువులు ఇప్పించి ఉండాలి. నెక్స్ట్ బిజినెస్ సైడ్ వెళ్ళారే కానీ వీళ్ళకి ఏమంటే కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా అలవాటు ఉండడం వలన వీళ్ళు పెద్దగా బిజినెస్లో కూడా ఇన్వాల్వ్మెంట్ కొంచెం తక్కువే. ఎప్పుడు వాళ్ళ నాన్న మీదే డిపెండ్ అవుతూ, వీళ్ళ నాన్న లగ్జరియస్ లైఫే కదా వీళ్ళది కూడా ఇక్కడ. సో అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు చేసిన పొరపాటు ఏమంటే ఇట్లా ఇంకొక రకంగా ఈ అమ్మాయి ఏదైతే స్ట్రగుల్ అవుతుందో వాటిని ఈ అమ్మాయి పెద్దగా ఇంట్లో చెప్పుకునేది కాదు. వాళ్ళ నాన్నకు బాగా ఇష్టం అనమాట. నాన్న కూచి అమ్మాయి ఒకటి రెండు చెప్పుకునేది. సో అమ్మాయి అక్కడ స్ట్రగుల్ అవుతుందని తెలుసు, కానీ ఈ పేరెంట్స్ని ఎప్పుడూ కూడా వాళ్ళ విషయంలో ఇన్వాల్వ్ కానివ్వలేదు. అంటే అత్తగారి వాళ్ళ విషయంలో అన్నీ నేను చూసుకుంటాను అన్నట్టుగా ఆ అమ్మాయికి ఏమంటే నాన్న మీద ప్రేమ కదా, సో తల్లికి తండ్రికి తల్లి కూతురు మీద ఎంత ప్రేమ ఉందో కూతురికి ఇంకా 100 రెట్లు ఎక్కువ ఉంది తండ్రిని. అంటే తండ్రిని ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి అమ్మాయి మ్యాక్సిమం విషయాలన్నీ దాచి ఏదో చిన్న చిన్నవి అన్నట్టుగా, నేను చిన్న చిన్న విషయాలే నాన్న నేను చూసుకుంటాలే అన్నట్టుగా కప్పిపుచ్చుకొని వచ్చిందనమాట. కానీ నాయుడు గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చి సడన్గా హార్ట్ స్ట్రోక్ అయితే వచ్చింది. చెప్పాలి అంటే మగపిల్లలు కొంచెం సరి లేరు ఒకటి, కొంచెం కొంచెంగా బిజినెస్ డల్ అవుతోంది ఒకటి. ఎప్పుడైతే ఈ మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిందో కొంచెం వీళ్ళకి కూడా బిజినెస్ అంతా కొంచెం కొంచెంగా లాస్ అవుతూ వచ్చింది. పిల్లలు తండ్రి వెళ్ళిన దారిలోనే కరెక్ట్గా వెళ్ళి మంచిగా అన్నీ కూడా నాన్న బాధ్యతలు తీసుకుని ఉంటే బాగుండేది. అట్లా చేయలేదు, కొంచెం ఈయన మీదే వదిలేశారు. అంటే ఇంక ఈయనే చూసుకోవాల్సి వచ్చేది బిజినెస్ అంతా, కొడుకులు ఉన్నారనే కానీ ఇదంతా కూడా ఈయనే భరించారు. పిల్లలు ఇట్లా ఉన్నారే అనే ఒక లోపల బాధ, అమ్మాయి కూడా ఏదో తెలియని కష్టాలు పడుతోందని తండ్రి మనసు కదండి. సో తెలుసుకొని ఆయన లోపల లోపల మదన పడేవాడు, భార్యతో డిస్కస్ చేసుకొని అట్లా అట్లా ఉండి కొద్ది రోజులకి ఆయన చనిపోయాడండి, కొన్నేళ్ళకి, ఒక 5-6 ఏళ్ళకి. సో ఈ నాయుడు గారి మిస్సెస్ అయితే ఆమె తెలివైనదే, బట్ పిల్లల మాట వినాలి కదండి. సో వాళ్ళు ప్రతిదీ కూడా ఆర్గ్యూ చేసేవాళ్ళు. ఇంకా మగ పిల్లలే బిజినెస్ చూసుకోవాలి కదా, ప్రతి ఒక్కటి ఆర్గ్యూ చేయడం స్టార్ట్ చేశారు మదర్తో కూడా. సో ఇంక ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళ ట్రీట్మెంట్కి, అంటే ఈమెకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది వాళ్ళ మదర్కి కూడా, ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేల్ చేస్తూ రావడం వల్ల బిజినెస్ పడిపోయింది. ఎందుకంటే ఇంక పట్టించుకోవడం మానేసినప్పుడు ఏమవుతుందండి, ఆ మధ్యలో వాళ్ళు నమ్మిన వాళ్ళని పెట్టినప్పుడు వాళ్ళు తినేస్తూ ఉంటారు. సో ఈ విధంగా బిజినెస్ అయితే లాస్లో రన్ అవుతూ ఉంది. ఈ రిచ్ స్టేటస్ ఏదైతే ఉందో టోటల్గా కొలాప్స్ అయిపోయింది. వీళ్ళు ఎట్లా వచ్చారంటే మిడిల్ క్లాస్ రేంజ్కి అయితే వచ్చారు. అంటే జస్ట్ కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్కి మిడిల్ క్లాస్కి మధ్యలో ఉన్నారన్నట్టుగా వీళ్ళ పరిస్థితి తయారైంది. ఇక మదర్ అంటే ఈవిడ నాయుడు గారి వాళ్ళ మిస్సెస్కి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఆ ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అయింది. సో ఆ విధంగా కొన్ని కొన్ని ప్రాపర్టీస్, గోల్డ్ అంతా తనకి అదే గోల్డ్ అంతా కూడా ప్లెడ్జ్ పెట్టి కొంత గోల్డ్ పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, ఇలా జరిగిందనమాట. ఇకపోతే వీళ్ళ లైఫ్ గోయింగ్ ఎలా పోతుంది అంటే ఇంక ఈ విధంగా పోతుంది కదా. సో ఇంకా వీళ్ళ ఫ్యామిలీని మళ్ళీ చెప్తానండి. ఇక్కడ ఏమైందంటే ఈ అమ్మాయి అయితే ఉంది కదా మనకి, ఏంజల్ అనుకుని చెప్పుకున్నాం కదా, ఇక్కడ తనేమంటే తన లైఫ్, ఈ సెల్ఫిష్ అత్తగారు ఉన్నారు కదా, అబ్బాయి వాళ్ళ మదరు, ఈమె ఎట్లా తయారైందంటే నేను అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి. అసలు ఈమె గోల్ ఏందో నాకు అర్థం కాదండి. ఇలాంటి ఒక తల్లి కూడా ఉంటుందా ప్రపంచంలో అంటే ఉంటారు, రేరుగా అక్కడక్కడ ఉంటారు. వాళ్ళల్లో ఈమె కూడా ఒకతే అనమాట. సెల్ఫిష్ అనమాట. నేను అబ్రాడ్కి వెళ్ళాలి, ఆ కంట్రీ చూడాలి, ఈ కంట్రీ చూడాలనే కాదు అనే అండి ఈ బాధ. ఇంకా అబ్బాయి బాగుండాలి, కోడలు బాగుండాలి, అప్కమింగ్ పిల్లలు పుడితే బాగుండాలని అనుకోలేదనమాట. సో సమ్ ల్యాక్స్ సెటిల్మెంట్ అయితే చేసుకుంది ఈమె పూర్తిగా. అంటే లోపల లోపల వీళ్ళకి గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే కొడుకే ఈమెని ఇంక ఎదిరించడం స్టార్ట్ చేశాడు. అంటే ఎంత ఆస్తులు పోతుంటే ఎవరు ఒప్పుకుంటారండి. సో ఆమె ఏం చేసింది, వర్కింగ్ చేయట్లేదు, జస్ట్ మనీ స్పెండ్ చేస్తుంది, ప్రాపర్టీస్ అంతా కాపాడుకోవాలని లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ నుంచి ఆమె ఎస్కేప్ అయిపోయింది కాకుండా. సో ఈమె సెటిల్మెంట్ చేసుకొని నాకు అవి కావాలి ఇవి కావాలని చెప్పేసరికి వీళ్ళు ఏమనుకున్నారు భార్యాభర్త, ఆమె కోరిక ఏదో ఆమె పోనివ్వండి, ఇంకా మన జోలికి రాదు కదా అని చెప్పి ఆమె కొన్ని లక్షలు సెటిల్మెంట్ చేసి వీళ్ళు ఏమైతే లైఫ్ ఏమంటే లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, నేను ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు తిరిగి రావాలి, చుట్టి రావాలనడం, నాకు నచ్చిన వాళ్ళు అక్కడ ఉంటాననడం, ఈ విధమైన పిచ్చి అనమాట మొదటి నుంచి కూడా. వీళ్ళు కూడా మంచి లైఫ్ లీడ్ చేసిన వాళ్ళే, బట్ ఈ విధంగా ఖర్చు చేసుకుంటూ పోతే కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయి అంటారు కదా, ఆ లెక్కనైంది. ఈమె అంత సెల్ఫిష్, ఒక్కగానొక్క కొడుకు బాగుపడాలి అట్లా లేనే లేదండి. సో ఏదో చదివించాము, వాడు సంపాదించి మనం పోషించాలి, మన కోరికలు తీర్చాలి అనుకుందో ఏమో, ఆ భర్త కూడా ఇట్లాంటి టార్చర్లకే పోయినట్టున్నాడు త్వరగా, సో అనుకుంటున్నాను నేనైతే. సో ఈ విధంగా ఈమె ఏం చేసిందంటే జ్యువెలరీ 80% వరకు తనకు పెట్టిన జ్యువెలరీ అమ్మాయి ఏంజలు అంతా కూడా సేల్ చేసి కొంచెం కొంచెంగా బయట ఖర్చులకి ఏదో అప్పులు కూడా చేసి పెట్టింది కదా, అలాంటివన్నిటికీ చూసి ఈ గ్రూమ్ ఒక అంటే వీళ్ళిద్దరు అదే అత్తయ్య గారికి ఇచ్చేసి సెటిల్మెంట్ చేసేసారు. ఆమె ఎక్కడికో వెళ్ళింది, ఆస్ట్రేలియాకో ఎక్కడికి వెళ్ళిపోయిందండి. అప్పటికే ఒక 10 కంట్రీస్ దాకా తిరిగేసింది ఆమె. సో ఇంకా ఆమె ఎయిమ్ అనమాట, అన్ని దేశాలు తిరగాలి, జాలీగా ఎంజాయ్ చేయాలి, స్పెండ్ చేయాలి. ప్రపంచమంతా ఉన్న డబ్బుతోనే ఖర్చు తిరిగి అక్కడక్కడ 2 నెలలు 3 నెలలు ఉండి రావాలంటే ఎంత ఖర్చు అండి, ఎన్ని ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది చెప్పండి. సో అలా ఆస్తులన్నీ కూడా హారతి కర్పూరంలాగా ఈమె కరిగించేసింది ఈవిడ గారు. సో ఇంకా ఏంజల్ అని ఎందుకన్నానంటే ఈమె అత్తయ్యని ఎదిరించలేదు, వాళ్ళ విలువలకి చేసింది. ఇట్లా అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నారే, ప్రాపర్టీస్ అంతా కూడా ఇట్లా కోర్టు కేసుల్లో ఉన్నాయని చెప్పి ఎదురు తిరిగి మాట్లాడలేదు. అత్తయ్యని ఎదురు తిరిగి అంటే ఒక మంచితనం అండి. మంచితనం అంటే మన ఫ్యామిలీకే చేస్తున్నాం కదా అనే అనుకునేది. కానీ ప్రతి దగ్గర మా హస్బెండ్ అంటే ఈవిడికి సపోర్టివ్గానే ఉండేవాడు. మొదట్లో మదర్కి సపోర్ట్గా ఉన్నా కూడా తర్వాత తర్వాత వాళ్ళ అమ్మ క్యారెక్టర్ తెలిసి, క్యారెక్టర్ అంటే ఇక్కడ అది ఆమె విపరీతం ఖర్చు పెట్టడం, జల్సా లైఫ్ అది. ఆ ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఖర్చులు పెట్టడం, ఒక డాంబికమైన జీవితం చూపించుకోవడం అంతే. ఆమె అదేం స్టైల్లో ఆమెకి అట్లా పెట్టుకుందనమాట. ఆమె జీవిత ధ్యేయమే అది, బాగా ఖర్చు పెట్టి దేశ విదేశాలు తిరగాలి. ఇంకెక్కడికి వెళ్ళి చస్తుందో ఏమో మనకు తెలియదు. ఆమె ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు అనమాట. వాళ్ళు ఆమెని ఇంకా వెళ్ళిపోయింది అమెరికా, ఆస్ట్రేలియా అట్లంతా దేశాలు తిరుక్కుంటూ వెళ్ళిపోయింది. ఎక్కడుందో తెలియదు. ఆమె సెటిల్మెంట్ అయితే చేసుకుంది. నేను సాకాను పట్టాను, నేను కష్టాలు పడ్డాను అది ఇది అని చెప్పి ఏదో డ్రామా ప్లే చేసి ఒక సెటిల్మెంట్ చేసుకుని వెళ్ళిపోయిందటండి. సో ఇవన్నీ మనకు పెద్దవాళ్ళు చెప్తే నేను విన్నాను. వీళ్ళు ఏమైంది ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు కదా అట్లా. నెక్స్ట్ ఈవిడ ఏమంటే ఒక 10 years ముందండి ఈ వీళ్ళ గురించి నా అప్డేషన్ ఏమంటే ఒక 2014-15 ఆ రేంజ్లో ఈమె ప్రైవేట్ స్కూల్లో టీచర్, అక్కడ డిగ్రీ చదువుకుంది కదా, టీచర్గా వెళ్తోంది. ఈ మహానుభావుడు ఏం చేస్తున్నాడంటే లాయరు చదివాడు, కమ్ ఇంజనీరింగ్ కూడా చదివాడు. 2 డిగ్రీలు అయితే చదువుకున్నాడు. బట్ ఇంజనీరింగ్గా చేస్తూ, అంటే సాఫ్ట్వేర్ కాదులేండి, సివిల్ ఇంజనీర్ అనుకుంటాను, చేస్తూ ఇంకా లాయర్గా కూడా అప్పుడప్పుడుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇప్పుడు ఇద్దరు పిల్లలు. సో వీళ్ళేమంటే వీళ్ళ లైఫ్ లగ్జరీ లైఫ్ నుంచి మిడిల్ క్లాస్ రేంజ్కి వచ్చింది. మిడిల్ క్లాస్ అంటే అప్పర్ మిడిల్ క్లాస్కి మిడిల్ క్లాస్కి మధ్యలో ఉన్నారు. సో ప్రాపర్టీస్ అంతా పోయాయి. ఆమె వెనక వైభవం అంతా చూసుకుంటే చాలా చాలా కోల్పోయారు వీళ్ళు. ఇప్పుడు జస్ట్ కొంచెం బెటర్గా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు, అంతేకాని వైభవమైన జీవితం అయితే లేదు. వీళ్ళు ఈమె ఎక్కడ అంటే ఒకటి పేరెంట్స్ చెప్పుకుంటే నాన్నే ఫీల్ అవుతారు, హర్ట్ అవుతారు, గొడవలు అవుతాయి, విడిపోవాల్సి వస్తుంది, మళ్ళీ మనం నాన్నకు బర్డన్ అవుతాము, ఇవన్నీ కూడా ఆలోచించింది, చదువుకుంది, పైగా మంచితనంతోనే అన్నీ సాల్వ్ చేసుకోవాలనుకునింది. సో అందుకని పేరెంట్స్కి ఇన్వాల్వ్ చేయలేదు. ఈమె మహాలక్ష్మి స్వరూపం కదా, ఆమె పుట్టినప్పుడు ఎంత కలిసి వచ్చిందో, ఆమె అత్తగారింటికి వచ్చిన తర్వాత అమ్మగారిల్లు చాలా ఆర్థికంగా వాళ్ళు కూడా కృంగిపోయారు. అది ఒకటి జరిగింది. ఇంకా ఈవిడ వీళ్ళ అత్తగారి వలన ఈమె అదృష్టవంతురాలైన అత్తగారి చేష్టలు, ఆమె యొక్క విపరీతమైన కోరికల వల్ల ఈ విధంగా ఆస్తులన్నీ కొంచెం పోగొట్టుకున్నారు, ఏదో కాస్త నిలుపుకున్నారని చెప్పుకోవచ్చండి. ఇక్కడ పోతే మళ్ళీ వీళ్ళు జీరో నుంచి స్టార్ట్ చేసినట్టే కదండి లైఫ్. సో ఎందుకంటే పాత ఆస్తులు ఈ అమ్మాయి కఠినంగా తీసుకుని వెళ్ళినవన్నీ కూడా అన్నీ కోల్పోయింది. ఇక్కడ నాకు తెలిసి అయితే అండి ఈ వీడియో నుంచి నేర్చుకోవాల్సింది ఏమి అంటే, ఫస్ట్ అమ్మాయిని పేరెంట్స్గా ఉన్న వాళ్ళు ఇచ్చే దగ్గర మనం ఎంత పెడుతున్నామో మనం గొప్పగా చెప్పుకోవడం కాదని, మా అమ్మాయికి ఇంత పెట్టాము, అట్లా పెట్టాము, ఇంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసామనేది కాదు. పేరెంట్స్ నేర్చుకోవాల్సింది ఆ వైపున అబ్బాయి సైడ్ అంతా కూడా ఎంక్వైరీ చేసుకోవాలి. మన అమ్మాయి వెళ్ళి అక్కడ వెళ్ళి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుందా, ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయా, వాళ్ళు వ్యక్తిగతంగా అందరూ మంచి వాళ్ళేనా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ఇక్కడ ఏంజల్ అని ఎందుకు చెప్పాను అది లాస్ట్లో చెప్తాను అన్నాను కదండి. ఈమె ప్రాబ్లమ్స్ ఎన్ని ఫేస్ చేసి ఉంటుందండి. ఒక ప్రాబ్లమ్స్ అంటే ఇంట్లో పేరెంట్స్కి చెప్పలేదు, హస్బెండ్ని కన్విన్స్ చేసుకోవాలనుకుంటుంది, కానీ అత్తగారి నుంచి యాంటీ, మెయిన్ విలన్ యాంటీ కదా, ఆంటీ కదా. సో ఆమెను ఎట్లా కన్విన్స్ చేయాలని ఎన్నోసార్లు ట్రై చేస్తుంటుంది. ఇకపోతే వాళ్ళ నాన్నగారు చనిపోయారు, అప్పుడు ఎంత కృంగదీసి ఉంటుంది. ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్ గురించి ఎంత ఆలోచించుంటుంది. ఇవంతా కూడా చూడండి. ఒక ఆడపిల్ల, అందులోనూ మనం అనుకుంటామండి కష్టాలు పడి పైకి వచ్చి మళ్ళీ ఇలాంటి ఒక పరిస్థితి వస్తే తట్టుకోగలరు. బట్ చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెరిగి ఏ కష్టము తెలియకుండా కంట్లో ఒక డ్రాప్ కూడా కన్నీరు రాకుండా చూసుకున్నటువంటి ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతో మహారాణి జీవితం లైఫ్ లీడ్ చేసి ఇట్లాంటివన్నీ ఒక్కసారిగా ఫేస్ చేయాల్సి వస్తే వాళ్ళు మెంటల్గా ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు. సో ఆమెకి కష్టాలన్నీ కూడా అన్నీ పెళ్ళైన తర్వాతే స్టార్ట్ అయ్యాయి. అంటే ఒక కొత్త జీవితాన్ని చూడాల్సి వచ్చింది. ఒక సుకుమారంగా అంటే ఒక మహారాణిలాగా యువరాణిలాగా పెరిగి పువ్వుల మీద నడిచినటువంటి ఒక లైఫ్ ఆ అమ్మాయి లీడ్ చేసి సో ఇలాంటివి వచ్చిందంటే ఒకసారి మనం ఇమాజిన్ చెయ్యాలి ఎంత కష్టాలు పడి ఉంటుంది అత్తగారితోనూ, ఇట్లా హస్బెండ్ నుంచి, ఇట్లా పేరెంట్స్ ఒకవైపు వాళ్ళ బిజినెస్లన్నీ తెలుసుకుంటూ ఉంటారు కదండి. ఎంత వచ్చి అప్పుడప్పుడు పెళ్ళైన తర్వాత అప్పుడప్పుడు వచ్చినా కూడా చాలా సింపుల్సిటీగా వచ్చి వెళ్ళిపోయేదటండి అక్క వాళ్ళ మదర్కి, వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎంతో పెట్టి పెళ్లి చేశారు, నాకు ఘనంగా చేశారు, నాకెంతో ఇచ్చారు, వాళ్ళ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయకూడదని ఒక నిర్ణయం తీసుకుని ఆమె ఉండింది. అంటే ఏదైనా కూడా అక్కడే సాధించుకోవాలి అన్నట్లుగా ఉండింది. సో ఇవంతా కూడా ఆమె ఎన్నో కలలు కని ఉంటుంది కదండి పెళ్లి కాకముందు తన లైఫ్ని ఎంతో. ఎవరైనా కూడా ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది, ఎట్లా బ్రతికిన వాళ్ళైనా కూడా నేను ఇలా ఉండాలి, ఇలాంటి అబ్బాయి ఉండాలి, ఇలాంటి అత్తగారింటికి వెళ్ళాలని ఎవరికైనా డ్రీమ్స్ ఉంటాయి. కాకపోతే ఆమె ఎవరితో బయట చెప్పుకోలేదంటే ఆమె లోపల ఎంత మదన పడి ఉంటుంది, ఎంత ఆవేదన, ఎంత బాధ, దుఃఖ సాగరాన్ని అనుభవించిందో నేను ఆలోచించి చెప్తున్నాను మీకు. సో ఫ్యూచర్ గురించి ఎన్నో కలలు కని ఉంటుంది కదా, అవన్నీ ఏమైనాయి చెప్పండి, ఆమె ఎంత లైఫ్ లీడ్ చేసి ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్ట్రగుల్ చేసింది, ఫేస్ చేసింది కాబట్టి ఆ ఫ్యామిలీని నేను ప్రొటెక్ట్ చేయాలి అనుకునింది, అత్తగారి ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలి అనుకునింది కాబట్టి అన్ని సాక్రిఫైస్ చేసింది, బాధనంతా కూడా దిగమింగింది. మొత్తానికి వాళ్ళ అత్తగారి బాధనైతే వీళ్ళు ఒక రకంగా విదిలించుకున్నారు, అంటే పోగొట్టుకుంది. మనకు ప్రశాంతమైన జీవితం కావాలంటే ఇవన్నీ పోనీలే పర్వాలేదు అనుకునింది. భర్తతో తన ఇద్దరు పిల్లలతో హ్యాపీగా మంచిగా లైఫ్ ప్రశాంతమైన జీవితాన్ని గడిపితే చాలు అనుకునిందో ఏమో ఆ తల్లి. సో నేనైతే అనుకుంటున్నాను 100% మాకు ఇంకా ఒక 10 years ముందు, 11-10 years ముందు వరకే అప్డేషన్ ఉందండి. ఇప్పుడు పిల్లలు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, అక్క వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నేను ఇంకా మాకు తెలిసిన వాళ్ళతో కనుక్కోవాలండి. అంటే వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళ రిలేటివ్స్ పక్క ఊర్లో ఉన్నారు, కనుక్కొని నేను వీలైతే థర్డ్ వీడియో చేస్తాను. అంటే ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటి, మళ్ళీ పుంజుకున్నారా అనేది నేను మీకు వీడియో అయితే థర్డ్ పార్ట్లో, పార్ట్ 3లో నేను చెప్తానండి. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమంటే, ఈ వీడియో చెప్పడంలో చేయడంలో ముఖ్య ఉద్దేశము, ఎవ్వరూ కూడా ఏదైనా కూడా ఆచితూచి అడుగు వేయాలి. డబ్బు సంపాదించడం, బంగారం సంపాదించడం, ఆస్తులు కూడబెట్టడమే కాదు, పిల్లలకి ఇచ్చినప్పుడు పిల్లలకి అవి 100% యూజ్ అవ్వాలి, వాళ్ళు దాన్ని అనుభవించాలి, వాళ్ళకి అది ఆసరాగా ఉండాలి. ఒకటి, అమ్మాయిల్ని అత్తగారింటికి పంపేటప్పుడు మాత్రం ఒకటికి 100 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి అబ్బాయి వైపు నుంచి. సో క్రాస్ చెక్ చేసుకొని ఆడబిడ్డల్ని మంచిగా ఇవ్వండి, ఒక మంచి ఫ్యామిలీకి ఇవ్వండి. సో ఇట్లా స్ట్రగుల్ పడి వెళ్ళిన అమ్మాయి అంటే ఆ లెక్క వేరు. బట్ ఆ అమ్మాయి ఇక్కడ అంతా రాకుమారిలా, నాకు అదే అండి పదే పదే అదే అనిపిస్తుంది, రాకుమారి లాంటి లైఫ్ లీడ్ చేసి ఇట్లా అత్తగారింట్లో ఒక బాధలు పడింది అంటే అలాంటి జీవితం ఎవ్వరికి రాకూడదు, ఎవ్వరికి రాకూడదు, పగవారికి కూడా రాకూడదని నేను కోరుకుంటానండి. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. ఒక పేరెంట్స్గా కానివ్వండి, పిల్లలుగా కానివ్వండి, మనం పిల్లలకి ఏం నేర్పించాలి అనేది మనం అన్నీ కూడా తెలుసుకుని ఉంటేనే మన పిల్లలకి మనం గైడ్ చేయగలుగుతాం. కాబట్టి ఏది కూడా ఆలోచించి చెయ్యాలి. పిల్లలకి అన్నీ ఇచ్చేసాం అనుకోవడం కాదు, వాళ్ళకి అన్నీ కూడా మనం కాపాడుకునే విధానాన్ని నేర్పించాలి. ఇలాంటి ఒక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని ఫేస్ చేయగలిగే విధంగా ఉండాలి. భగవంతుడే అండి, ఈమె మంచితనానికి భగవంతుడే ఇవంతా ధైర్యం ఇచ్చుంటాడని నేనైతే అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.